Hello guys, welcome to Smile with Sowmya and అనూష కళ్యాణంలో part 2. ఎవరైతే పార్ట్ 1 చూడలేదో ముందు అది చూసేసి వచ్చేసేయండి. మనం పార్ట్ 2లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ హల్దీ జరుగుతుంది. ఎవరైతే నా ఫస్ట్ వీడియో చూడకపోతే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఎందుకంటే అనుష పెళ్ళిలో సంగీత్ హల్దీ ఏమో ఫస్ట్ వీడియోలో అండ్ మిగతావి సెకండ్ వీడియోలో పెట్టాను. అయితే ఇక్కడ ఉన్న పాప వచ్చేసి నా ఫ్రెండ్ కళ్యాణి పాప. పైన అంత ఎండలో ఆ వాటర్లో చికాకు చేసుకుంటుంది కదా అని కిందికి తీసుకొచ్చాము. దానికి నా మేకప్ కిట్ దొరికింది. ఇంకా మేకప్ కిట్ తోటి ఆడుతుంది. అడ్డదిడ్డంగా ఆడుతుంటే నేను అన్న, నేను వేస్తాను రావే అని చెప్పాను. అది చూడండి ఎంత ముద్దుగా వచ్చి కూర్చొని వేయించుకుంటుందో, నీట్గా కూర్చొని వేయించుకుంటుంది. చిన్నపిల్ల చిన్నపిల్ల స్కిన్కి ఏమీ పెట్టేస్తుంది అనుకోకండి, అది జస్ట్ మాయిశ్చరైజర్. బ్రష్తో పెడితే అది ఆనందపడుతుంది అంతే. ముట్టి మాయిశ్చరైజరే పెడుతుంది.
నెక్స్ట్ అదొద్దు అదొద్దు, నువ్వు పాడేస్తావు మళ్ళీ. ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు.
నేను దానికి ఏమీ పెట్టట్లేదు, కానీ జస్ట్ ఆ బ్రష్కి ఉండే హెయిర్ ఉంటుంది కదా, అది తగిలి దానికి ఫుల్ చెక్కలు గింతలు అవుతుంది. నేను ఆ పెట్టే కాస్త కూడా నన్ను పెట్టనీయట్లేదు, ఒకటే నవ్వుతుంది, కదులుతుంది. అండ్ ఆ కొంచెం నేను ఫాస్ట్గా బ్రష్ కదిలిపినా కూడా దానికి పాపం ఎక్కువ చెక్కలు గింతలే నవ్వుతూనే ఉంది.
ఆగు, కదలొద్దు. నో స్టాచ్యూ, కదలొద్దని చెప్పే.
రిత్తు అయితే అస్సలు చాలా అల్లరి పిల్ల. దాన్ని పట్టుకోవడం అస్సలు మా వల్ల కాదు. అది పెట్టమంటది, మళ్ళీ కదులుతుంది. ఇక నాకేం చేయాలో తెలియక గట్టిగా పట్టుకొని పెట్టేసిన. సో ఇక్కడ ఏదో అంటే అంటున్నట్టు నార్మల్గా చేత్తో పెట్టేద్దాం కదా అంటే లేదంట, బ్రష్ ఇచ్చి ఆ బ్రష్తో పెట్టు అని చెప్పింది. అది నీకు పెట్టరాట్లేదు, ఇక ఈ బ్రష్ తీసుకొని పెట్టు అని చెప్పింది. అస్సలు అస్సలు తక్కువది కాదు ఇది, చాలా అన్నది. అయితే నేను అప్పటికే తీసేసాను. మళ్ళీ వద్దా నాన్న మస్కరా అన్న అంటే కావాలి కావాలి అంటుంది.
లైట్గానే మళ్ళీ తుడుచుకుంటాను.
పెట్టట్లే.
అర్రే!
అయ్యో అంటించుకుంది.
అదే అన్నా కదా.
దా, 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 దా.
నా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ, ఆ పాప వాళ్ళ మమ్మీ అంటనే ఉంది, లైట్గా పెట్టవెళ్ళికి అది పూసుకుంటుంది మొత్తం అని. ఒక్క సెకండ్ నేను ఇటు తిరిగినా అది మొత్తం పూసుకుంది. సో ఇంకా మళ్ళీ నేను తుడిచి సెట్ చేయడానికి ట్రై చేస్తున్నాను అన్నమాట.
పెడతా పెడతా.
ఆహా,
ఆగరా, అంటింది అంటింది పో చీ గలీజ్గా.
కానీ నాకు దీనికి మేకప్ వేస్తుంటే మాత్రం ఒకటి గుర్తుకొచ్చిందండి. చిన్న పిల్లలకి హెయిర్ కటింగ్ చేస్తున్నాం అని చెప్పి కూర్చోబెట్టి కటింగ్ చేస్తారు కదా, అసలు వాళ్ళ చేతిలో సిజర్స్ కూడా ఉంటాయి, నా చేతిలో ఇంకా బ్రష్ ఉంది. వాళ్ళు ఎలా చేస్తారో చిన్న పిల్లలతోట నాకు భలే అనిపించింది.
ఆ, ఆ, ఆ.
అయ్యో అయ్యో అయ్యో, ఏమైపోతుంది దీనికి?
ఏం కాదు, నవ్వొస్తుంది.
అమ్మమ్మమ్మమ్మ.
నేను లిప్‌స్టిక్ పెడుతున్నా అని దాని ఆనందం చూడాలి అసలు. ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది అది ఆనందంతోటి.
అద్దంలో మొహం పెట్టొద్దే, అద్దంలో మొహం చూసుకో.
నన్ను నువ్వు తీస్తున్నావని అర్థం.
నాకు కనిపించేటట్టు పెట్టుకో, నేను యూట్యూబ్లో పెడతా. తీ. నువ్వు రెడీ అవ్వడం పెడతా రితు, నువ్వు రెడీ అవ్వడం పెడతా. అమ్మ యూట్యూబ్ అనగానే తీసిందే. చూపి రితు, నాకు చూపి, నాకు చూపి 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 రితు సూపర్. ఏం పెట్టుకుంటున్నావు రితమా? లిప్స్టికా? ఇది అద్దంలో ముఖం పెట్టి పెట్టుకుంటుంది లిప్స్టిక్. లిప్స్టిక్ పెట్టుకోవడానికి గ్యాప్ ఏడుంది?
నేను మొత్తం రెడీ చేసి దానికి అద్దం ఇచ్చా అన్నమాట చేతికి చూడవే అని. నేనంటే లిప్‌స్టిక్ పెట్టలేదంటే దానికి అదే పెట్టుకుంటుంది. అది అద్దంలో దూరిపోయి పెట్టుకుంటుంది. సో, పెళ్లి కూతురు ఆ ఈవెంట్స్ అన్నిటికి అదే మాట్లాడుకుంది ఆల్రెడీ వేరే వాళ్ళని, మేకప్ ఆర్టిస్ట్‌ని. తను కూడా చాలా చేశారు. కానీ సంగీత్‌కి, హల్దీకి ఎవరు లేరు అని అన్నారు. సంగీత్‌కి చాలా సింపుల్‌గా వచ్చింది. నాకు అట్లా మంచిగా అనిపియలే. నేనన్నా నేను ఎయ్యనానే అను, నేను కూడా నేర్చుకున్నదాన్నే, నేను మేకప్ ఆర్టిస్ట్‌ని అంటే వెయ్యవే అని అన్నది. సో, ఇంకా నేను దాన్ని కూర్చోబెట్టి నేను వేసాను అన్నమాట. సో, ఎవరైతే హల్దీ చూడలేదో హల్దీలో నేను ఆల్రెడీ దాని గెటప్ చూపించాను. మళ్ళీ ఇక్కడ కూడా కొంచెం షార్ట్స్ యాడ్ చేస్తాను. సో, ఒక్కసారి ఊహించుకోండి, స్కూల్లో చదివిన ఫ్రెండ్‌కి నేను కూర్చోబెట్టి పెళ్లి కూతురు మేకప్ వేస్తున్నాను అన్నమాట. అసలు నాకే చాలా వింతగా అదొక డిఫరెంట్ ఆనందం ఉంది. నేను వేస్తున్నది ఒక బెస్ట్ ఫ్రెండ్, ఈ వీడియో తీస్తున్నది ఒక బెస్ట్ ఫ్రెండ్. అసలు మా ముగ్గురికి ఇది ఇట్లా సెట్ అవ్వడం అన్నది చాలా మంచిగా అనిపించింది. సో, ఈ వీడియో మాత్రం చాలా మెమొరబుల్ వీడియో అవుతుంది అన్నమాట నాకు. ఇక్కడ దీని మేకప్ కోసం నేను ఎక్కువ హెవీగా ఏం చేయలేదు. జస్ట్ కన్సీలర్ పెట్టి, ఫౌండేషన్ వేసి, కాటుక పెట్టేసి, పెద్ద బొట్టు పెట్టాను. నిన్న చిన్న బొట్టు పెట్టుకుంది, అది కనిపించట్లేదు అని చెప్పి పెద్ద బొట్టు పెట్టాను. అండ్ దాని హెయిర్ కొద్దిగా సెట్ చేశాను అన్నమాట, అంతే. మా అనుష న్యాచురల్గానే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో చాలా మంచిగా వచ్చింది. సో, అదైతే ముందు రోజు ఇలా తయారై వచ్చింది. ఏంది ఇంత సింపుల్‌గా ఉన్నావంటే, టైం లేదు సౌమ్య, ఎవరు రెడీ చేయడానికి హెల్ప్ లేదు సౌమ్య అని అన్నది. సరే ఇంక మనం రంగంలోకి దూకాల్సొచ్చింది. మనం దూకినాక ఇక సీన్ మారిపోయింది. ఇట్లా ఫుల్ రెడీ చేసిన. అండ్ ఆంటీ అయితే చాలా ఖుషి అయ్యారు దాన్ని చూసి, చాలా అందంగా ఉంది నాన్న అని. అండ్ హెయిర్ సెట్టింగ్ అదంతా కూడా ఫస్ట్ టైం నేనే చేశాను. నాకు అసలు హెయిర్ సెట్టింగ్ రాదు, దీని మీదనే ప్రయోగం.
సో, ఆ తర్వాత అయితే దాన్ని పెళ్లి కూతురు చేశారు. ఇది పెళ్లి కూతురు చీర అంతా అన్నమాట. అయితే పాప బాగా ఏడుస్తూ ఉండే. సో, నేను ఇంకో ఫ్రెండ్ దగ్గర ఉన్నాను. దీన్ని పెళ్లి కూతురు వేరే రిలేటివ్స్ వాళ్ళ ఇంటి దగ్గర పక్కన ఇంట్లో చేశారు. నేను దానికి వెళ్ళలేదు. నాకు వీడియోస్ లేవన్నమాట. అండ్ ఇక్కడ మెహందీ పెడుతున్నారు ఇప్పుడు దీనికి. మెహందీ డిజైన్ మాత్రం చాలా బాగుంది. అమ్మాయి అబ్బాయి వచ్చేటట్టు పెట్టించుకుంది. నాకైతే చాలా మంచిగా అనిపించింది అన్నమాట. డిజైన్ అదంతా కూడా చాలా మంచిగా వచ్చింది. ఆమె పెట్టడం ఆమె కూడా చాలా బాగా పెట్టింది, కానీ చాలా లేట్గా పెట్టింది పాపం. రాత్రి అయిపోయింది, అది అట్లనే కూర్చొని ఉంది రాత్రి దాకా. నేను పక్కన చైర్ వేసుకొని దానికి ముచ్చట పెట్టుకుంటూ కూర్చున్నాను. నేను వచ్చేసరికి నేను చాలా సింపుల్గా చిన్నగా పెట్టించుకున్నాను. నాకు హెవీగా పెట్టించుకోవాలని లేకుండే. సో తొందరగా ఆరిపోవాలి అన్నట్టు నేను చాలా చిన్నగా పెట్టించుకున్నాను. అండ్ ఇదేమో లెఫ్ట్ హ్యాండ్, రైట్ హ్యాండ్కి ఒక చిన్న పువ్వు వేయించుకున్నాను, అంతే సింపుల్. సో ఇంకా మేమైతే ఇక్కడ ఫంక్షన్ హాల్కి వచ్చేసినాం. అక్కడ వెనక అనూష రెడీ అవుతుంది. మొత్తం రూమ్ అంతా గందరగోళం ఉంది. ఎందుకంటే అనూష వాళ్ళ చెల్లి ఒకేసారి రెడీ అవుతున్నారు. అండ్ ఇక్కడ అనూషది రెడీ అవ్వడం మొత్తం అయిపోయింది. చాలా అంటే చాలా అందంగా ఉంది మా అను. కానీ అసలు ఆ బొట్టు పెడుతున్నారన్నమాట ఇప్పుడు ఆ అక్క. ఆ బొట్టు పెట్టాక అసలు లుక్కే మారిపోయింది. ఆ అనూషకి అదొక డిఫరెంట్ గ్లోరీ వచ్చింది. ఆ పెళ్లి కూతురు పెళ్లి కళ అంటారు కదా, అది వచ్చేసింది అన్నమాట. నిజంగా చాలా అంటే చాలా ముద్దుగా ఉంది. ఎవ్వరు దిష్టి తగలొద్దు మా అనుకి. అండ్ ఇది మా అనూష కంప్లీట్ ఫైనల్ లుక్. నాకైతే చీర కానీ దాని గెటప్ కానీ అన్నీ నాకు బాగా నచ్చాయి. దానికి బాగా సూట్ అయ్యాయి అన్నమాట. అన్నీ బాగా సూట్ అయ్యాయి. సో అనుతో పాటు ప్రత్యు కూడా తయారైంది. ప్రత్యు వచ్చేసి అనూష వాళ్ళ సిస్టర్, డాక్టర్. సో అది కూడా బాగా రెడీ అయింది. అండ్ అది మొత్తం గోల్డ్ థీమ్లో రెడీ అయింది. ఇది కూడా చాలా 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 ముద్దుగా ఉంది. అండ్ ఇక్కడ ఇదంతా రెడీ అయిపోయినాక మా అనుది ఫోటో సెషన్ నడుస్తుంది అన్నమాట ఇక్కడ. సో వన్స్ ఫోటో సెషన్ అయిపోయాక ఇంకా మేము బయటికి వెళ్ళిపోయాము. అండ్ ఎంత బిజీ ఉంది చూడండి. అటువైపు ఫొటోస్ నడుస్తున్నాయి, ఇటువైపు మేమున్నాము, అనూష ఫ్రెండ్స్ ఉన్నాము, ప్రత్యూష ఫ్రెండ్స్ రెడీ అవుతున్నారు, మిగతా వాళ్ళు అక్కడే ఉన్నారు. అబ్బా అదైతే ఆ చిన్న రూము గందరగోళము. అండ్ ఇక్కడ అనూషని పెళ్లి మండపానికి తీసుకెళ్తున్నారన్నమాట. అంకుల్ ఆంటీ వాళ్ళందరూ వచ్చి అది ఒక 2-3 మినిట్స్ రికార్డ్ చేశాను. సో జరిగిన ఇంత హడావిడిలో ఏమైందంటే నేను అసలు ఏం డ్రెస్ వేసుకున్నా అన్నదే వీడియో తీసుకోవడం <laughs> మర్చిపోయాను అన్నమాట. సో అక్కడ ప్రతి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చిన అరే నాన్న కొంచెం నన్ను ఫోటో మొత్తం వీడియో తీయండిరా, నేను ఏ డ్రెస్ వేసుకున్నానో కూడా మర్చిపోయేటట్టున్నాను అనూష పెళ్ళిలో అని చెప్తే పాపం ఆ పిల్లలు వీడియో తీసి ఇచ్చారు. సో ఇక్కడ మీరు చూస్తుంది మండపం ఎంట్రన్స్. ఫొటోస్ వాళ్ళ ఫొటోస్ తోటి చాలా బాగా డెకరేట్ చేసి పెట్టారు. అండ్ మా అనూష పెళ్ళి చీరలో అక్కడ కూర్చొని ఉంటే మాకైతే అసలు చాలా అంటే చాలా వెరైటీగా అనిపించింది. అండ్ అనూష పెళ్ళి అయిపోయింది. సో చాలా అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ మన ఫ్రెండ్ పెళ్ళి అవుతూ ఉంటే.
అండ్ మేమైతే థరోలీ ఎంజాయ్ చేసాము. ఆల్మోస్ట్ ఒక 10 ఇయర్స్ తర్వాత అనుకుంటా నేను అనూష కళ్యాణి కలిసి ఉన్నాము. అండ్ యాక్చువల్గా నేను వీడియోస్కి పేరు అనూష కళ్యాణం అని పెట్టాను. దాని రీజన్ ఏంటంటే ఒక ఫ్రెండ్ పేరు అనూష, ఇంకో ఫ్రెండ్ పేరు కళ్యాణి. సో చాలా ఇయర్స్ తర్వాత వాళ్ళిద్దరితో నాకు టైం స్పెండ్ చేయడానికి దొరికింది. ఎంతైనా స్కూల్ ఫ్రెండ్స్ స్కూల్ ఫ్రెండ్సే కదా, ఆ బాండింగ్ డిఫరెంట్గా ఉంటుంది. అందులో మేము హాస్టలర్స్, సో 24 అవర్స్ కలిసి ఉండేవాళ్ళము, నేను కానీ అనూష కానీ కళ్యాణి కానీ. సో కంగ్రాచులేషన్స్ అను, నువ్వు ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండాలి. And don't forget to subscribe for me videos guys. And మీకు మా అనుషకి విషెస్ కమెంట్స్లో పెట్టడం మాత్రం మర్చిపోద్దు. బాయ్.